తూర్పు గోదావరి జిల్లాలో కూటమి బలపడుతుందన్నారు రాజానగరం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. కోరుకొండలో జనసేనాని పవన్ పర్యటన తర్వాత ప్రజల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుందన్నారు బత్తుల. జనసేనలోకి చేరికలు పెరిగాయని, రాజానగరం నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తానంటున్నారు బత్తుల. తనను ఓడించేందుకు జక్కంపూడి బ్రదర్స్ కుట్రలు చేస్తున్నారని, తన పేరుతో నామినేషన్లు కూడా వేశారని ఆరోపించారు. ఎవరిని ఎత్తులు వేసినా రాజానగరంలో గెలిచేది గ్లాస్ మాత్రమేనని గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం సీతారాంపురం గ్రామంలో ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఈ గ్రామం ఇచ్చేసాము. ఇక్కడ ప్రజలు విశేష స్పందన కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా ముక్త కంఠంతో ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ భారీ ఎత్తున జాయినింగ్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడే కూనవరంలో సుమారు మూడు వందల మంది పార్టీలో జాయిన్ అవడం కూడా జరిగింది. బాగా పార్టీకి డే బై డే బాగా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. బాగా జనాలు అధిక సంఖ్యలో జాయిన్ అవుతున్నారు. మహిళలు ముక్త కంఠంతో ఈ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరి స్పందన చూస్తే ఇప్పుడే గెలిచినట్టుగా ఉండే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఇక్కడ జనసేన పార్టీ గెలవబోతుంది. అదేవిధంగా బీజేపీ తరఫున పురంధేశ్వరి గారు కూడా ఖచ్చితంగా గెలవబోతున్నారు. అధికార పార్టీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా రోజు రోజుకి మాకు జనసేన పార్టీకి బలం పెరుగుతుంది. ఇక్కడ ఎంత విడ్డూరంగా ఉందంటే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ అనే నేను గత రెండేళ్లగా ఇక్కడ పార్టీలో ప్రచారాలు ఉన్నాము. ఈ రోజు ఎక్కడెక్కడో ఈ నియోజకవర్గం సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి నలుగురిని తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ కూడా వేయించారు. అంటే వాళ్ళ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిందనే దాంట్లో ఇది ఒక భాగం. అదేవిధంగా ఈ యొక్క కేసులు అవి బనాయించి రకరకాలు చేస్తున్నారు. రోడ్ల మీద బైఠాయించి న్యూసెన్స్ చేస్తున్నారు.